Tirupati రూరల్ అర్బన్ పరిధిలో రాత్రి వేళలో ఇళ్ల వద్ద పార్కింగ్ చేసిన జేసీబీ, లారీ, ట్రాక్టర్లు, బ్యాటరీలను దొంగతనం చేస్తూ యజమానులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న నిందితుడిని బుధవారం పోలీసులు అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. వాహన యజమానులు తమ బాధను మీడియాకు తెలిపారు.
రూరల్ మండలం, అర్బన్ మండలంలో దాదాపు మూడు నెలలుగా నాలుగు వందల బ్యాటరీలు రోజు నైట్ పెట్టేసిపోతుంటే ఎర్లీ మార్నింగ్ వచ్చే ముందుకు ఒక బ్యాటరీ కూడా ఉండవు. ఏమిరా ఎందుకురా పోతున్నాయని చూస్తే ఎన్ని రోజులు కాపలా కాసినా ఏమి ఫలితం లేకుండా పోయింది. ఆల్రెడీ ఎంఆర్పల్లి స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు, ట్రేస్ అవుట్ కాలేదు. గత కొద్ది రోజులుగా చూస్తున్నా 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 ఈరోజు దొరుకుతారు రేపు దొరుకుతారు అనేసి అని చాలా వరకు ఓనర్లు కూడా కాపలా కాసిన రోజులు ఉన్నాయి. లాస్ట్కి ఏం చేశారంటే హోండై షోరూమ్ దగ్గర రాత్రి ఒక అతను బ్యాటరీలు తీస్తుంటే, యాక్సిడెంట్ అయిన కార్లకు బ్యాటరీలు తీస్తుంటే హ్యుందాయ్ షోరూమ్ సెక్యూరిటీ గార్డు పట్టుకొని హండ్రెడ్ డైల్ చేయగా వాళ్ళు police వాళ్ళు వచ్చి నైట్ రౌండ్లో స్టేషన్కి తీసుకొచ్చారు. నేను పలానా వాళ్ళకి అమ్మాను అనేసి అని చెప్పాడు. పలానా వాళ్ళకి అమ్మారు అనేసి అంటే మేము ముందుగానే జాగ్రత్త పడి వాళ్ళ ఎవరికైతే అమ్మారో కార్తీక్ కాయలంగడి తిరుపతి ఆటో నగర్లో ఉంటాడు. ఇతను ఏంటంటే గత గత కొద్ది రోజులుగా ఇతనే కొనుక్కుంటున్నాడు అనేసి మాకు సమాచారం రావడంతో మేము వెళ్ళి చూడంగానే దాదాపు వంద బ్యాటరీలు అతను గోడౌన్లో ఉన్నాయి. అడిగితే నేను కొన్నాను, ఆడగొన్నాను, ఏడగొన్నాను అనేసి అంటాడు. ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అతనే చేపించాడు అనేసి అని అతనే చెప్తున్నాడు. ఎవరు దొంగ అయితే ఉన్నాడో నాకు పదహైదు వందలు ఇస్తాడు అనేసి అంటున్నాడు. పదహైదు వందలు ఆయన తీసుకొని మేము పదివేల రూపాయల బ్యాటరీలు పెట్టుకుంటే ఎన్ని రోజులు సంపాదిస్తే పదివేల రూపాయలు రావాలి. ఒక టిప్పర్కి వేయాలంటే ముప్పై వేల రూపాయలు అవుతుంది. వీళ్ళు ఏంటంటే ఈ మూడు వేల రూపాయలకి అమ్మేస్తారు. మేము పది రోజులు తోలితే కానీ ముప్పై వేలు రాదు మాకు. కిస్తీలని, డ్రైవర్లని, డీజిల్ అని, డెఫాయిల్ అని ఇన్ని పోసుకొని కూడా ఉంటే ఇవన్నీ పోసినా కూడా తెల్లారే ముందుకు తోలకాలు ఉండవు. తోలకాలు ఉంటే బ్యాటరీలు ఉండవు. ఏమి చేయమంటారు మమ్మల్ని? ఈ దొంగల దగ్గర మమ్మల్ని ఎలా బతకమంటారు? ఇది ఎలా న్యాయం చేస్తారని మేమే police వారిని ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. మాకు గత కొద్ది రోజులుగా సంవత్సరం ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం రోజులుగా తిరుపతి రూరల్ మండలం అర్బను ప్రాంతాల్లో బ్యాటరీలు రేతి రేతిరి తెల్లవారే కాడికి మాకు డ్రైవర్ పోయి స్టార్ట్ చేసే కాడికి బ్యాటరీలు ఉండవు. ఎక్కడ వర్క్ పెట్టే వచ్చేస్తాం. ఇండ్ల దగ్గర పెట్టినా కూడా బ్యాటరీలు ఎత్తుకొని పుడుతున్నారు మొత్తం. మా ఇంటి దగ్గర సీసీ కెమెరాలు ఉంటాయి, మా మా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర ఆ సీసీ కెమెరాలు కూడా అటాచ్ల్లో ఒకే లైన్ ఒకే ఒకే రోజు రెండు బండ్లు, మూడు బండ్లు, ఐదు బండ్లు ఎన్ని దొరికితే అన్ని ఆ వరుసగా లైన్గా పెట్టేసి వాళ్ళ నైట్ పోయి పనుకో ఉంటారు. బండిలో మనిషి ఉన్నా కూడా వాళ్ళు తెలియ నైట్ అంతా పొగులంతా కష్టపడి ఉంటాడు. కష్టపడిందంతా ఫలితం లేకుండా ఈడు పనుకొని నిద్రపోతూ ఉంటాడు. వాళ్ళు వచ్చేసి రే రేతి రేతి మొత్తం అంతా బ్యాటరీలన్నీ ఎత్తుకొని పుడుతున్నారు. తెల్లవారే కాడికి ఏం కనపడు. మోటార్ ఫీల్డ్ వాళ్ళ పరిస్థితి ఎట్లా అంటే వర్కులు డల్గా ఉన్నాయి. వర్కులు లేకుండా ఈ డ్రైవర్లకి జీతాలు అవి లేకుండా డ్యూలు కట్టలేకుండా బండ్లు ఫైనాన్స్ వాళ్ళు ఎత్తుకొని పోవడం అన్న కూడా ఫైనాన్స్ ఎత్తుకొని పోయే పరిస్థితులే లేరు. వాళ్ళు మీరు ఎట్టైనా కట్టండి మేము ఎత్తుకొని పోమనేసి పరిస్థితులు ఉన్నారు. ఈ పరిస్థితిలో ఉంటే వీళ్ళు పదహైదు వేల నుంచి ఒక బ్యాటరీ రోలర్ బ్యాటరీ అయితే పదివేలు ప- పదిహేను వేలు దాకా పడుతుంది. అది ఈ ఇటాచీల బ్యాటరీ అంటే పదివేలు. ఏ బ్యాటరీ ఎత్తుకున్నా ఏడు వేలు, ట్రాక్టర్ బ్యాటరీ ఎత్తుకుంటున్నా ఆరు వేలు, ఏ బ్యాటరీ ఎత్తుకున్నా ఆరు వేల నుంచి పది పద్దెనిమిది వేలు దాకా ఉండదు. మా ఓనర్కి పాత బ్యాటరీ ఇస్తే, ఏమైనా ఫెయిల్ అయిపోయిన పాత బ్యాటరీ ఇస్తే పది వందలు తగ్గించుకుంటాడు. అది కూడా లేకుండా వీళ్ళు మొత్తం అంతా మొత్తం బ్యాటరీలు మొత్తం కంప్లీట్ ఎత్తుకొని పూడిసి ఎంత ఇబ్బంది పెడతా ఉంటారంటే, నైట్లో మూడు గంటలు ఒక డ్రైవర్ ఒకటి చెప్తాడు, నైట్లో మూడు గంటలకు వచ్చి బండి ఆపేసి మాడికాయ మండి దగ్గర పెట్టేసి టీ తాగే బస్ స్టాండ్కి వచ్చి టీ తాగేసి పోయి లోపల బ్యాటరీ లేదంట ఐచర్ బండ్లు. ఆ విధంగా ఇంత ఇబ్బంది పెడతా ఉంటే ఎంత ఇబ్బంది పెడుతున్నారు. దాన్ని అంతే దయచేసి మాకు police వాళ్ళకి విన్నపం ఏమంటే వాళ్ళు ట్రేస్ అవుట్ చేసి మమ్మల్ని మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం.